Hi అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది నేను ఇప్పుడు మీకు చూపించబోయే మొక్క ఇది తిరుమల సంపంగి అండి. దీంట్లో 2 వెరైటీస్ ఉన్నాయి. ఇది వచ్చి వైట్ కలర్లో ఉంటుంది. వైట్ కలర్ ఉన్నది వచ్చి తిరుమల సంపంగి. ఇది వచ్చి చందనం కలర్లో ఉంటుంది. ఇమేజ్లో పెట్టాను, ఒకసారి చూడండి ఇమేజ్ కూడా. ఇది వచ్చి సింహాచలం సంపంగి అండి. ఇది చందనం కలర్లో ఉంటుంది. ఈ రెండు వేరియేషన్స్, 2 వేరియేషన్స్ ఉన్నాయి సంపంగిలో. ఇంకా ఇది ఫ్రాగ్నెంట్ ఫ్లవర్స్ అండి. ఇది మొక్క చూడడానికి చిన్న మొక్కే అయినా చాలా పెద్ద మాన అవుతుంది. మీరు తీసుకునేటప్పుడు అంటుకట్టిన మొక్క తీసుకోండి. ఇలా అంటుకట్టుంటారు మొక్కలకి. ఈ అంటుకట్టిన మొక్కలు అయితే తొందరగా పూలు పూస్తాయి. ఇది చిన్న మొక్కలోని 2 పూలు ఉన్నాయి చూడండి. ఇది కూడా అంటుకట్టిన మొక్కే. ఇది కొంచెం లేటుగా పూస్తుంది పూలు అయితే. ఇదైతే తొందరగా పూస్తుంది. White colour flowers, మంచి ఫ్రాగ్నెంట్ పూలండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Happy gardening. Thank you.